హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sravs from Bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం వచ్చేసాము మన Vijayawada 1 town లోనే ఉంటుందండి షాప్ అయితే. meekosam home decor items అయితే వచ్చేసాము. ఇక్కడ వీళ్ళ దగ్గర ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి. చూసారు కదా, కృష్ణుడు అండి, ఎంత చక్కగా ఎంత బాగున్నాయో. వీళ్ళ దగ్గర ఏమేమి ఉన్నాయో, అసలు ఆఫర్స్ ఎలా ఉంటాయి, మనకి హోల్సేల్ ప్రైజా రీటైల్ ప్రైజా, అసలు ఎలా ఇస్తారు ఏంటి అనేది కూడా మీకు అన్ని క్లియర్ గా చెప్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇది చూడండి, కృష్ణుడు చూసారా అసలు ఎంత బాగుందో. మన ఇంట్లోకి ప్లెజెంట్ వాతావరణం కావాలి, మీకు ట్రెడిషనల్గా కావాలి అంటే ఇలా పెట్టుకోవచ్చండి. మీకు చక్కగా హోల్సేల్ ప్రైస్లో ఇస్తారు. మనకి వీళ్ళ దగ్గర ఏమేమి దొరుకుతాయి అనేది కూడా ఒకసారి చెప్తాను, మీరు చూడొచ్చు. మనకి ఇంట్లో డెకరేటివ్ ఐటమ్స్ కావాలన్నా, గిఫ్టింగ్ ఎనీ అకేషన్కి మీరు గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలన్నా కూడా అన్నీ ఉంటాయండి. అంతేకాదు వాల్ క్లాక్స్ కానీ wall decorative items కానీ అన్నీ కూడా ఉన్నాయి. సో వన్ బై వన్ అయితే చూసేద్దాం మనం. ఇది చూసారు కదండి, కృష్ణుడు అయితే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది నా పర్సనల్ గా. మనకి జస్ట్ 35,000కి ఫుల్ సెట్ అండి ఇది మనకి వచ్చేసింది. అంటే ఈ డెకరేటివ్ ఐటమ్స్ కాకుండా ఓన్లీ కృష్ణుడు బొమ్మ వరకు మనకి 35,000కి వస్తుందండి. ఓన్లీ ఇంత పెద్దవే కాకుండా మీకు చిన్నవి ఇంట్లో డెకరేటివ్ కావాలన్నా చూసారు కదా, ఇవన్నీ కూడా మీకు ఒక్కొక్కటి చూసారు కదండి, ఇంట్లో డెకరేట్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. ప్రతిదీ కూడా మనకి ఇక్కడ ప్రైస్ మెన్షన్ చేస్తున్నారు. ఇది చూడండి, జస్ట్ ఓన్లీ 730 రూపీస్ మాత్రమేనండి. మనకి అన్నీ కూడా ఇంపోర్టెడ్ ఉంటాయండి ప్రతిదీ కూడా మనకి ఇక్కడ. చూసారు కదా, అసలు ఎక్సలెంట్ కలెక్షన్ అండి. అన్నీ కూడా చాలా వెయిట్ కూడా ఉంది, మనం చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాలి. చూసారా ఎంత బాగుందో. ఇది చూడండి, ప్రైస్ 2275 అండి. మీరు చక్కగా విజిట్ అయితే అన్నీ కూడా ప్రతిదీ ప్రైస్ ఇక్కడే ఉంది కాబట్టి మీరు చూసుకోవచ్చు ప్రతిదీ కూడా. అసలు షాప్ కూడా చాలా ప్లెజెంట్గా ఉందండి. మీకు ఆల్రెడీ ఒకసారి షాప్ కూడా చూపించాను కదా, ఇవన్నీ చూడొచ్చు. అసలు మీకు డెకరేటివ్ పర్పస్ కానీ ఇంట్లో మనకి ఏ విధంగా అయినా కూడా సెట్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అండి.
ప్రతిదీ మీరు వీళ్ళని అడగాల్సిన అవసరం కూడా లేదండి. చక్కగా పిల్లలకి నచ్చే విధంగా, పెద్దవాళ్ళకి నచ్చే విధంగా అందరికీ కూడా ఉంటాయి. ఇది చూడండి, మనకి ప్రైస్ 1575 రూపీస్ ఓన్లీ అండి. మనకి ఇక్కడ వీళ్ళ దగ్గర ఏంటంటే హోల్సేల్, రీటైల్ రెండు ఉంటాయండి. మీరు కొంచెం బల్క్లో తీసుకుంటాను అంటే హోల్సేల్ ప్రైస్ ప్రొవైడ్ చేస్తారు. లేదు సింగిల్ కావాలన్నా కూడా మీకు ప్రైస్ అయితే చూసిస్తారండి. చక్కగా మీరైతే ఒక్కసారి విజిట్ అవ్వండి, తప్పకుండా మీకు కలెక్షన్స్ అన్నీ కూడా నచ్చుతాయండి. చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయి మీకు. ఇది చూడొచ్చు, 3825 రూపీస్ అండి. ఇలాగ మీరు చూడొచ్చు, అసలు ప్రతిదీ కూడా మనకి ఇంపోర్టెడ్ కాబట్టి లుక్ వైజ్ కూడా మనకి చాలా బాగున్నాయి అన్నీ కూడా. ఇటు చూడండి ఒకసారి, బుద్ధుడు అండి మనకి. ఇది కూడా చాలా పెద్దగా వచ్చింది మనకి. ఇంట్లో మనం చాలా మంది ఇలాంటివి పెట్టుకోరు, పెట్టుకోవాలని కొంచెం ప్లేస్ ఎక్కువగా ఉంది పెట్టుకోవాలి అన్నా కూడా చక్కగా డెకరేట్ చేసుకోవడానికి ఉంటుంది మీకు. చక్కగా మీకు ట్రెడిషనల్గా డిఫరెంట్ డిఫరెంట్గా కావాలంటే నెంబర్ ఆఫ్ ఉంటాయండి వీళ్ళ దగ్గర అయితే. చూడండి కృష్ణుల్లో ఇంకొక మోడల్ అండి, ఎంత బాగుందో చూసారా. మీకు ప్రతిదీ కూడా మోడల్ మారిపోతుంది, క్వాలిటీ కూడా మీకు ప్రతిదీ కూడా మంచి క్వాలిటీ అండి, ఇంపోర్టెడ్లో వచ్చేస్తుంది. ఇలాగ ప్రతిదానికి చక్కగా ట్యాగ్ ఉంటుంది, మీకు ఏ మోడల్ కావాలన్నా చూసుకోవచ్చు. ఇది చూసారా, మీరు చక్కగా గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలన్నా కూడా ఇలాంటివి అయితే ప్రిఫర్ చేయొచ్చండి. రాధాకృష్ణ అన్నమాట. చాలా ఒకే దాంట్లోనే మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. ఇది చూడొచ్చు వాల్ క్లాక్ మనకి. ఇలా వాల్ క్లాక్స్లో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. ఇలా మీరు ఇంట్లో ఒకవేళ టీపాయ్ లాగా సెట్ చేసుకోవాలంటే ఇది చూసారా అసలు ఎంత బాగుందో మనకి. ఇంట్లో మంచిగా డిజైనర్ లాగా బాగుంటుందండి. ఇలాంటివి కూడా మీరు ప్రిఫర్ చేయొచ్చు. అన్నీ కూడా మంచి మంచి కలెక్షన్స్ అండి. అసలు ఎక్కడ చూసినా కూడా మీకు కలెక్షన్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. మీకు ఎలాంటివి కావాలి ఏంటి అనేది మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవి చూసారా మీరు, ఫ్లవర్ వాజ్ లాగా సెట్ చేసి ఇలాగైనా కూడా తీసుకోవచ్చు, ఇంట్లో డెకరేట్ చేసుకోవచ్చు అనమాట చక్కగా. ఇది చూడండి మనకి ఇంత పెద్ద సైజ్ వచ్చేసరికి 11,340 రూపీస్ మాత్రమే ఉందండి. మనకి ఇలాగ ప్రతి దానికి మీరు వాళ్ళని అడగాల్సిన అవసరం కూడా లేదండి. చక్కగా ఒక్కసారి రండి, కలెక్షన్ మొత్తం కూడా చూసుకోండి, మీకు నచ్చితేనే బై చేసుకోండి, అంత బాగుంటాయండి. ఇది చూసారా, ఇలా మనకి ఇంటి ముందు పెట్టుకోవాలన్నా కూడా చాలా బాగుంటాయండి ఇలాంటివి. ఇలాగా డెకరేటివ్ పర్పస్ ఇవన్నీ ఉంటాయి. ఇది చూడండి మనకి గోల్డెన్ లాగా ఎంత బాగుందో మనకి. ఇలా అయినా కూడా మీరు ప్రిఫర్ చేయొచ్చండి. ఇవన్నీ చూసారా, ఇంట్లో మనకి డెకరేటివ్ పర్పస్ అయితే మనకి వార్డ్రాప్స్లో చాలా బాగుంటుంది ఇలాంటివి కూడా. ఇవి చూసారా మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి ఇలాంటి డెకరేటివ్ ఐటమ్స్. ఇవైనా కూడా తీసుకోవచ్చు. ఇవంతా కూడా అవేనండి. చక్కగా మీరు విజిట్ అయ్యారంటే కలెక్షన్ అనేది నెంబర్ ఆఫ్ ఉంటుంది కాబట్టి చూసుకోవచ్చు. ఇవి చూసారా లైట్ సెట్టింగ్ లాగా ఇవలా అయినా తీసుకోవచ్చు.
ఇదంతా కూడా మనకి వీటిలో కలెక్షన్ అండి. అసలు షాప్లో కూడా ఎంత ప్లెజెంట్గా ఉందంటే ఎటు చూసినా కూడా మనకి నచ్చే విధంగా ఉందండి. ఇవన్నీ కూడా చక్కగా మీరు చూసుకొని మీకు కన్నుల విందుగా ఉండాలి అంటే ఒకసారి తప్పకుండా రండి, కలెక్షన్ చూసుకోండి, మీరు బై చేసుకోండి. ఒకవేళ మీకు రిటర్న్ గిఫ్ట్స్ అలాంటివి ఏమైనా కావాలన్నా కూడా చక్కగా వెళ్ళేదే కూడా షాప్ ఇంకొకటి ఉందండి, అక్కడ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మీకు address అవన్నీ కూడా తప్పకుండా స్క్రీన్ మీద ఇస్తున్నాను, అలాగే డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా మిస్ చేసుకోకుండా వచ్చి పర్చేస్ చేసుకోండి. ఇవి చూసారా, కృష్ణుడిలోనే ఇంకొక మోడల్ అండి. మనకి ఇంపోర్టెడ్లోనే స్టోన్ పౌడర్ వస్తుంది. ఇది చూడండి 7400 అండి. మీకు దీనిపైన కూడా మనకి ప్రతిదానికి కూడా ఎంఆర్పి మీద 10% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారండి. చూసారు కదా ఎంత బాగుందో. కృష్ణుడిలోనే ఇది కూడా ఇంకొక మోడల్ అండి. ఇలా నెంబర్ ఆఫ్ మోడల్స్ నేను చెప్పటమే కాదు, మీరు వచ్చారంటే చక్కగా చూసుకోవచ్చు. బుద్ధుడు అన్నమాట. మీకు ప్రతి దాంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే కన్ఫామ్గా ఉంటాయండి. ఇది చూడండి వినాయకుడు మనకి ఇలాగ డిఫరెంట్గా కృష్ణుడిలోనే చూసారా ఎన్ని చూసామో మనము. అలాగా ప్రతి దేవుడికి సంబంధించి కూడా మనకి అన్నీ కూడా బల్క్లో అయితే ఉంటుందండి స్టాక్. ఇది చూడండి, ఇది ఇంకొక మోడల్. ఇది డెకరేటివ్ పర్పస్ అయినా మనకి ఇలాగా ట్రెడిషనల్గా ఇష్టపడే వాళ్ళైతే ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్గా బాబా చూసారా ఎంత బాగుందో. మనకి పెద్దవి కావాలన్నా ఉంటాయి, చిన్నవి కావాలన్నా ఉంటాయండి. అమ్మో ఇంత పెద్దవి మేము తీసుకోలేము అనే మీరేం టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. చిన్నగా తీసుకోవాలన్నా పెద్దగా తీసుకోవాలన్నా అన్నీ కూడా దొరుకుతాయి మీకు. ఇదంతా కూడా చాలా కలెక్షన్ అండి. ఇది చూడండి బార్బీ బొమ్మలాగా ఉంది మనకి. ఇది కూడా చాలా బాగుంది పింక్ కలర్ ఫ్రాక్ లో. ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్ అయితే ఉంటుంది మీకు. ఇది వచ్చేసరికి వినాయకుడు అండి. మనకి ఇది డెకరేటివ్ పర్పస్ లాగా యూస్ చేసుకోవచ్చు. ఇలాగా ఇవన్నీ కూడా భలే ఉన్నాయి, చూస్తున్నారు కదా అసలు ఎంత బాగున్నాయో. ఇలాగా క్వాలిటీ ఏంటి అన్నీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా, ఇంపోర్టెడ్లో వస్తుంది మీకు. ఇది చూడండి బుజ్జి వినాయకుడు అండి, మనకి 15,000 రూపీస్లో వచ్చేస్తుంది. మళ్ళీ దీనికి కూడా 10% డిస్కౌంట్ అయితే ఇస్తారు. ఇది చూసారా పెద్దది, ఇందులోనే మనకి సేమ్ చిన్నది కూడా ఉందన్నమాట. ఇలాగా వీటిల్లో కూడా మోడల్స్ మనకి ప్రతిదీ ఇదన్నీ కూడా అవే అండి. ప్రతిదీ మనం చూపించలేము, ఎక్స్ప్లెయిన్ చేయలేము కాబట్టి జస్ట్ నేను ఇలాగా శాంపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీలైనంత వరకు మీకు కొన్ని కొన్ని కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను. మీరు విజిట్ అయితే మాత్రం అసలు చాలా హ్యాపీ ఫీల్ అయ్యి చక్కగా పర్చేస్ చేసుకుంటారండి. అంత బాగున్నాయి అన్నీ కూడా. మనకి address కూడా ఒకసారి చెప్తున్నాను చూడండి. మనకి భవనారాయణ స్ట్రీట్ అండి, 1 టౌన్లో మనకి chitturi complex ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్ షాప్ అస్సలు మిస్ అవ్వరని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. చూసారు కదా ఎంత బాగున్నాయో. మనకి స్క్రీన్ మీద కూడా address ఇస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఉంది. తప్పకుండా విజిట్ అవ్వండి, పర్చేస్ చేసుకోండి. Thank you so much for watching.